నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైటీలతో పాటు కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే విడాకులకు అయితే ఎక్కువగా అయితే అప్లై చేస్తూ ఉన్నారు. పెళ్లి చేసుకున్న 3 నెలలు కానీ 6 నెలలు కానీ మ్యాక్సిమం సంవత్సరం లోపల మనం చూసుకుంటే చాలామంది అయితే విడాకులకు అప్లై చేస్తూ ఉన్నారు. కోర్టు కూడా విడాకులు మంజూరు చేస్తూ ఉంది. విడాకులు మంజూరు చేసిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళుతూ ఉంటే కువైట్లో ఉన్న ఒక ప్రవాసుడు మాత్రం తన యొక్క మాజీ భార్యనైతే బ్లాక్మెయిల్ చేసేవాడు. పెళ్ళైన తర్వాత వాళ్ళు సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆమె విడాకులు తీసుకున్న తర్వాత మరొక పెళ్లి చేసుకోవడం జరిగింది. నేను అడిగిన డబ్బు నువ్వు పంపించకపోతే ఈ యొక్క వీడియోలు కానీ ఫోటోలు కానీ నీ భర్తకు పంపిస్తాను, సోషల్ మీడియాలో పెడతానని చెప్పి ఆమెను బెదిరిస్తూ వస్తూ ఉండేవాడు. అలాగే ఆమె డబ్బులు ఇస్తూ వస్తూ ఉండేది. అలాగే ఆమె డబ్బులు ఇస్తూ వస్తూ ఉండేది. అలాగే ఇలా కొన్ని రోజులైతే సాగింది. కొన్ని రోజులు సాగిన తర్వాత ఒక రోజు డబ్బు అడిగితే కానీ ఆ యొక్క మహిళ లేవని చెప్పడంతో అలాగే ఆమె యొక్క వ్యక్తిగత ఫోటోలు ఏవైతే ఉన్నాయో తన యొక్క భర్తకైతే పంపడం జరిగింది. దీంతో విషయం తెలిసి తన యొక్క భర్త ఆమెను అసహించుకొని ఆమెను వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో ఆమె పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా యొక్క మాజీ భర్త నేను వేరే పెళ్లి చేసుకున్నా సరే నన్ను మేలు చేసి మా యొక్క భార్య భర్తలను ఇద్దరిని విడగొట్టారని చెప్పేసి, అలాగే కువైట్లోని ఆర్టికల్ 18 ప్రకారం అతన్ని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పేసి పోలీసులు తెలిపారు. ఎవరైనా సరే కువైట్లో ఉన్న మహిళల వ్యక్తిగత సమాచారం కానీ ఫోటోలు కానీ ఏవైనా ఇతరులకు పంపించడం, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం వంటివి చేస్తే కానీ అటువంటి ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.